Hello friends, welcome back to our channel. Russia Ukraine యుద్ధానికి ముందు కాలంతో పోలిస్తే 2023 మార్చిలో దాదాపు 3 రెట్లు పెరిగి రోజుకు 1,60,000 బ్యారెళ్లు ఐరోపాకు భారతదేశం యొక్క డీజిల్ ఎగుమతులు FY24లో పీఠభూమి లేదా క్షీణించవచ్చని భావిస్తున్నారు. యుక్రెయిన్పై రష్యా దండయాత్ర ప్రారంభమైనప్పటి నుండి భారతదేశం నుండి EU 27 plus యూకేకి డీజిల్ ఎగుమతులు గణనీయంగా పెరిగాయి. గత వేసవి నుండి ఈ మార్చి వరకు సగటున 1,50,000 నుంచి 1,60,000 బీపీడీలు పెరిగాయి. ఇది దండయాత్రకు ముందు స్థాయిల కంటే దాదాపు 3 రెట్లు పెరిగింది. కెప్లర్ యొక్క లీడ్ అనలిస్ట్ అండన్ పావ్లోవ్ వ్యాపార సంస్థకు చెప్పారు. దేశీయ ముడి చమురుపై విన్ఫాల్ లేవీ 6,400 టన్నులకు పెంచబడింది. ఎగుమతి ఆధారిత డీజిల్పై ఎన్ఐఎల్కి తగ్గించబడింది. సెప్టెంబర్ 2022 నుండి నెలల్లో EU 27 మరియు యూకేకి భారతీయ డీజిల్ ఎగుమతులు చాలా నెలల్లో 7 నుంచి 8% మధ్య ఉన్నాయి. దాడికి ముందు 3 నుంచి 4% సాధారణ రేటుతో పోలిస్తే ఆదా కొన్ని అవుట్లర్స్ అతను జోడించాడు. UK, Ireland, Belgium, Netherlands, Luxembourg, France, Germany, Denmark, Norway, Sweden మరియు ఐస్లాండ్, నార్త్ వెస్టర్న్ యూరోప్లకు భారతదేశం యొక్క డీజిల్ ఎగుమతులు ఫిబ్రవరిలో 1,10,000 బీపీడీ పెరిగి 1,61,000 బీపీడీకి చేరుకున్నాయని మార్చి నివేదికలో యుఎస్ ఈఐఏ పేర్కొంది. అక్టోబర్ 2021 మరియు సెప్టెంబర్ 2022 మధ్య ప్రపంచంలోని నాలుగవ అతిపెద్ద రిఫైనర్ నుంచి సగటు ఎగుమతులతో పోలిస్తే 2023 ఐరోపాకు అత్యధికంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎగుమతులు చేస్తున్నాయని కెప్లర్ చెప్పారు. అప్పుడప్పుడు కార్గో కోసం ఆదా భారతదేశం నుండి EU, UK gas oil ఎగుమతుల స్ట్రీమ్ జామ్నగర్ రిఫైనరీకి దాదాపు ప్రత్యేకమైనది అని ఆయన చెప్పారు. జేపీ మార్గాన్ యొక్క మార్చి 2023 నివేదిక ప్రకారం రిలయన్స్ ఇండస్ట్రీస్ యొక్క రిఫైనింగ్ బలం డీజిల్ భారీ ఉత్పత్తి స్లేట్ ఎగుమతి కేంద్రీకృత రిఫైనరీలు మరియు బెంచ్ మార్క్ చమురుపై తగ్గింపు కలిగిన ఆర్బిట్రేజ్ బ్యారెల్స్ కొనుగోలు మరియు ప్రాసెస్ చేయగల సామర్థ్యం నుండి వచ్చింది. FY24లో డీజిల్ వినియోగం 90 నుంచి 91 మిలియన్ టన్నులను అధిగమిస్తోందని, అంటే దేశీయ అవసరాలను తీర్చడమే ప్రభుత్వ ప్రాధాన్యత అని రిఫైనర్తో ఉన్న ఒక సీనియర్ అధికారి తెలిపారు. భారతీయ రిఫైనర్లు సామర్థ్యాన్ని విస్తరిస్తున్నారు. ఇది రాబోయే 2 ఆర్థిక సంవత్సరాల్లో జరుగుతోంది మరియు డీజిల్ మాత్రమే కాకుండా ఇతర శుద్ధి చేసిన ఉత్పత్తులను కూడా ఎగుమతి చేయడానికి మరింత సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది అని ఆయన చెప్పారు.
ముందుకు వెళుతున్నప్పుడు ప్రాంతీయ మరియు ప్రపంచ బ్యాలెన్స్లు ఎలా అభివృద్ధి చెందుతాయనే దానిపై వాణిజ్య డైనమిక్స్ ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు ఐరోపాలో డీజిల్ డిమాండ్ ప్రోత్సాహకరంగా లేదు. అయితే చాలా కొత్త అల్ట్రాలో సల్ఫర్ డీజిల్ ULSD సామర్థ్యం గల సామర్థ్యం మధ్యప్రాచ్యం మరియు చైనాలో మార్కెట్ను తాకుతోంది అని పావ్లోవ్ చెప్పారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.